విరిసిన మందారంలా సంప్రదాయమైన చీరకట్టు, వాలు జడ, జడ నిండుగా అందంగా పువ్వులు పెట్టి, ముఖాన బొట్టు పెట్టుకుని, దాని కింద చిన్న కుంకుమబొట్టు, కనులకు కాటుక పెట్టుకున్న అచ్చ తెలుగు ఆడపిల్ల కాఫీ కప్పులతో హాల్లోకి వస్తుంటే, అప్సరస కాకపోయినా 16 నెలల అమ్మాయి అడుగులేస్తూ వస్తుంటే సంప్రదాయం అందంగా నడిచి వచ్చినట్లు ఉంది. హాల్లో కూర్చున్న వారంతా అమ్మాయిని చూసుకోవడానికి వచ్చిన వారు 5 మంది. మిగతా వారు అమ్మాయి అమ్మ నాన్న అందరికీ కాఫీలు ఇవ్వమ్మా అని తండ్రి అన్న మాటతో అందరికీ కాఫీలు ఇస్తుంది. అమ్మాయి తల దించుకుని కాఫీలు ఇస్తూ నడుస్తున్న తీరు చూసి అబ్బాయి వాళ్ళ అమ్మ నీ పేరేంటమ్మా అన్న పిలుపుతో తల పక్కకి తిప్పబోయి తల పైకెత్తగా ఎదురుగా తననే చూస్తున్న ఆకర్షణీయమైన రెండు నయనాలు, ఆ చూపులు చురకత్తుల్లా గుండె లోతుల్లో గుచ్చుకున్నట్టు అనిపించింది. వెంటనే తల పక్కకు తిప్పి గుండెల్లో సన్నని దడ మొదలవుతుండగా ఒకసారి శ్వాస తీసుకుని మెల్లగా పేరు అడిగిన ఆమె వైపు తిరిగి శ్వాస అంది. శ్వాస అండి అంది. ఏమి చదువుకున్నావమ్మా అన్న మాటతో బీటెక్ పూర్తి చేశానండి అని వినయంగా చెప్పి వెళ్ళబోతుండగా రామ్మ ఇక్కడ కూర్చో అన్న మాటతో వెళ్ళి ఆమె పక్కన కూర్చుంది. ఆమెకు ఎదురుగానే అబ్బాయి కూడా ఉన్నాడని తెలుసు తనకి. మళ్ళీ ఒకసారి అబ్బాయి చూసే అవకాశం కల్పిస్తే బాగుంటుందనిపిస్తుంది తన మనసులో. మదిలో ఏదో తెలియని అలజడి. తను చదివింది ఇంజనీరింగ్ అయినా తనకి అమ్మా నాన్న చూసిన సంబంధం చేసుకోవాలన్న కోరికతో తను అబ్బాయిలు ఎవరితో అవసరానికి మించి చనువుగా మాట్లాడేది కాదు. బహుశా కారణం అది కాకపోవచ్చు. శ్వాసకు ఇంతవరకు ఎవరి మీద ప్రేమ కలగకపోవడం అయి ఉండవచ్చు అని ఇప్పుడు అర్థమవుతుంది. ఇప్పుడు అతన్ని చూడగానే అతని కళ్ళలో ఏదో ఆకర్షణ, బహుశా తొలిచూపుల్లోనే ప్రేమ కలుగుతుంది అనడానికి ఇది ఒక సందర్భమేనా అని అతన్ని ఇంకోసారి చూడాలని తన మనసు ఉవ్విళ్ళూరుతుంది. ఏ కాలేజీలో చదువుకున్నావమ్మా అని అబ్బాయి పక్కనే కూర్చున్న అబ్బాయి వాళ్ళ నాన్న అడిగాడు.
పెద్దవాళ్ళు ఎంత మంచివాళ్ళు, పిల్లల్ని ఎంత బాగా అర్థం చేసుకుంటారు అని మనసులో అనుకుంటూ, ఇక్కడే శివయ్య ఇంజనీరింగ్ కాలేజీలోనే అండి అంటూ అతన్ని చూసి చెప్పే వంకతో మళ్ళీ ఒకసారి అబ్బాయిని చూసింది. అబ్బాయి తెల్లగా లేకపోయినా నలుపు కాదు, చామన ఛాయ. అందమైన ఆకర్షణీయమైన ముఖానికి నక్షత్రాల్లాంటి కళ్ళు ముసిముసిగా నవ్వుతూ కళ్ళతోనే పలకరించినట్టు రెండు జతల కళ్ళు పలకరించుకున్నాయి. అతన్ని తొలి చూపులోనే, పెళ్లి చూపుల్లోనే ప్రేమించిన శ్వాస మనసు నిండా అతన్నే నింపుకుంది. అతని పేరు ఉదయ్. ఎన్నిసార్లు అతని పేరు జపించిందో అంత నచ్చేసింది అతని పేరుతో సహా. అతని శ్వాసలో జీవితమంతా తన శ్వాస నిలుపుకోవాలని ఆశపడింది. శ్వాస పొద్దున లేచి ఉదయించే సూర్యుని చూస్తుందో లేదో తెలియదు కానీ అంతకన్నా ముందే ఎన్ని ఊసులు చెప్పుకునేదో ఫోటోలోని ఉదయ్ని చూసి. ప్రేమంటే ఇదేనా అని తనను తాను ప్రశ్నించుకునేది. రెండు వైపులా పెద్దవారికి కూడా నచ్చడంతో అంగరంగ వైభవంగా పెళ్లి జరిపించారు. కోరుకున్న ప్రియుడు భర్తగా వచ్చినట్టు అనిపిస్తుంది శ్వాస మనసుకి. ప్రతి అమ్మాయి జీవితంలో పెళ్లి అనే శుభకార్యం ఎంత మధురమో, ఆ క్షణాలు ఎంత ఆనందంగా ఉంటాయో, అప్పగింతల అనే అంశం అంత బాధ అనిపిస్తుంది. తప్పనిసరి పరిస్థితిలో పుట్టింటితో పాటు ఇంటి పేరును కూడా వదిలి మెట్టినిల్లే తన ఇల్లులా అనుకుని ఆ ఇంటి పేరును తన పేరు ముందు నిలుపుకొని అందరూ ఆడపిల్లల్లానే మెట్టినింట అడుగుపెట్టింది శ్వాస. అత్తవారింట్లో దీపం పెట్టించి సత్యనారాయణ స్వామి వ్రతం చేయించారు. శ్వాస ఉదయలతో అమ్మాయితో తెచ్చిన సారెనంతా సంప్రదాయబద్ధంగా ఊరంతా పంచి తిరిగి పుట్టింటికి తరలించారు కొత్త దంపతులను. శ్వాస పుట్టింట్లో మొదటి రాత్రికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. అది విన్న శ్వాస గుండెల్లో తెలియని బిడియం. శ్వాస సహజమైన సిగ్గుతో ముత్తైదువులంతా కలిసి ముందుకు తోయగా పాల గ్లాస్తో గదిలోపలికి వెళ్ళింది. తన వెనకే తలుపు గడియ పెట్టిన శబ్దంతో తన సిగ్గు రెట్టింపై ఓరకంటతో ఉదయ్ ఎక్కడున్నాడా అని చూసింది. గది నిండుగా పూల పరిమళంతో, నేతితో చేసిన కమ్మని పిండి వంటల గుమగుమలతో, బుట్ట నిండా పండ్లతో అందంగా అలంకరించబడి ఉన్న మంచం అలాంటి వాతావరణంలో కూడా ఉదయ్ కిటికీ దగ్గర నిగ్రహంగా నిల్చుని ఏదో ఆలోచిస్తూ ఉన్నాడు. తెల్లని పట్టు చీరలో తలనిండా మల్లెపూలతో ఉన్న ఆమెను చూసి ఎలాంటి స్పందన లేకుండా నిశ్చలంగా ఉన్న ఉదయ్ని చూసి ఆశ్చర్యపడుతూ పెదవి విప్పకుండానే తన కళ్ళతోనే అలా ఎందుకున్నారని అడిగింది. ఉదయ్ మాట్లాడుతున్నాడు. సారీ శ్వాస, నేను ఈ రోజు ఇలా మాట్లాడుతానని నువ్వు అస్సలు ఊహించి ఉండవు. ప్రతి ఆడపిల్ల పెళ్ళై మొదటి రాత్రి గదిలోకి అడుగు పెట్టగానే భర్త తన రెండు చేతులు చాచి తనను చెంతకు తీసుకుని తన కౌగిలిలో బందీని చేసుకుని ప్రేమతో ముద్దుల వర్షం కురిపిస్తూ ఆప్యాయంగా దగ్గరకు తీసుకుంటాడని ఊహల్లో తేలిపోతూ ఆశగా అడుగు పెడతారని నాకు తెలుసు. కానీ నేను ఇప్పుడు అలాంటి పరిస్థితిలో లేను. మరి అలాంటప్పుడు నన్ను పెళ్లి ఎందుకు చేసుకున్నారు అంటావేమో. మా నాన్న ఆరోగ్యం బాగాలేదు. ఆయన నా పెళ్లి చూడకుండా చనిపోతానేమోనని ఒకటే బెంగ పెట్టుకున్నాడు. ఇంకా అటువైపు మీ వాళ్ళు మా సంబంధం నచ్చి కట్నం ఇచ్చుకోలేని పరిస్థితిలో ఉన్నామని చెప్పడంతో రెండు వైపులా పెద్దవాళ్లను కష్టపెట్టడం ఇష్టం లేక ఈ పెళ్లికి ఒప్పుకున్నాను. ఇంత జాలి హృదయం ఉండి మరి నన్నెందుకు దూరం పెడుతున్నారు అని నువ్వు అనుకోవచ్చు. భార్యాభర్తలైనా సరే తనువులు కలవాలంటే మనసులు కలవాలి. ఒకసారి ఒక మనసు ఒకరిని కోరుకున్న తర్వాత ఇంకొకరిని ఆ స్థానంలో ఊహించుకోలేరు. నేను ఉద్యోగంలో చేరిన కొత్తలో ఒక అమ్మాయి మా ఆఫీసులో జాయిన్ అయింది. ఆ అమ్మాయి పేరు ఊహ. నాకు ఆమెను చూడగానే మొదటి చూపులోనే నా కోసమే పుట్టిందనిపించింది. అందం, రూపలావణ్యంలో ఆమె ఒక అద్భుతం. ఆమెతో పరిచయం ఏర్పడి నా మనసులో కలిగిన భావాలను తెలియజేశాను. ఆమె కూడా నా ప్రేమను ఆప్యాయంగా ఆహ్వానించింది. నాలోని ప్రతి అణువు ఆమె సాంగత్యమే కోరుకునేది. నా కనులకు ఆమె అందమే నా జన్మకు పరిపూర్ణం ఆనందం అనిపించింది. చెక్కిన శిల్పం లాంటి ఆమె సౌందర్యం నన్ను కట్టిపడేసింది. ఆమె అందానికి నేను దాసోహం అవ్వాలనిపించింది. ఆమె శంఖం లాంటి మెడ నా భుజంపై వాల్చి నా కౌగిల్లో కలకాలం నిలుపుకోవాలనిపించేది. అంత పిచ్చిగా ప్రేమించాను తనను నేను. తను నడిచి వస్తుంటే ప్రపంచంలోని అందాలన్నీ కలిసి నడిచి వస్తున్నట్టు అనిపించేది నాకు. నేనంటే ఎందుకు మీకంత ఇష్టం అని అడిగింది. ఎందుకో ఎంతో చెప్పలేను అన్నాను. సరే మనం వెళ్ళి మా నాన్నతో మాట్లాడదాం రండి అని చెప్పి ఇంటికి తీసుకుపోతుంది. దారిలో మేము వెళ్తున్న బండిని ఎదురుగా వస్తున్న కారు ఢీకొట్టింది. నేను ఐసీయూలో నెల రోజులు ఉన్నాను. ఊహ తిరిగిరాని లోకాలకు వెళ్ళిపోయింది. విషయం తెలుసుకుని చాలా బాధపడ్డాను. రోజులు గడిచే కొద్దీ అందరూ బాధను మర్చిపోయారు. కానీ నాకు మాత్రం ఊహ మరపు రావడం లేదు.
ఊహ ముందుగానే వాళ్ళ ఇంట్లో నా గురించి చెప్పబట్టి వాళ్లకు నేను తనని ప్రాణం కన్నా ఎక్కువ ప్రేమించానని, తను లేకపోతే నేను బతకలేనని, తను చనిపోయే ఆఖరి నిమిషంలో నాకు వేరే అమ్మాయితో పెళ్లి జరిపిస్తేనే తన ఆత్మకు శాంతి కలుగుతుందని ఇద్దరి పెద్దవాళ్ల దగ్గర మాట తీసుకుని తాను మాత్రం ప్రశాంతంగా కన్నుమూసింది. పెద్దవాళ్ళంతా కలిసి పెళ్లి చేయగలిగారు. కానీ నా ఊహలో నుండి ఊహను మాత్రం తొలగించలేరని ఊహించలేకపోయారు. మరి అలాంటప్పుడు నన్నెందుకు చేసుకున్నట్టు అని నువ్వు ప్రశ్నించవచ్చు. నేను చేసింది క్షమించరాని తప్పే. అటువైపు మీ నాన్న అప్పుల భారం ఎక్కువ అవుతుంది, నీ పెళ్లి చేయలేనని మీ నాన్నకు స్నేహితుడైన మా మామయ్యతో అన్నాడట. అది తెలుసుకున్న మా నాన్న నిన్ను చూసి మనకు నచ్చితే పైసా కట్నం కూడా తీసుకోకుండా చేసుకుందామని పట్టుబడడంతో అసలే క్యాన్సర్తో బాధపడుతూ ఆయన ఇంకా 3 నెలలు మాత్రమే బతకగలడని డాక్టర్లు చెప్పిన మాట అమ్మా నాన్నలకు చెప్పలేక ఆయన ప్రాణంతో ఉండగానే ఆయన్ను సంతోష పెడదామనిపించి మీ నాన్నకు కూడా సహాయం చేసినట్టు ఉంటుంది. పైగా నువ్వు కూడా నేను కోడలిగా వెళ్తే ఆ ఇంటికే వెళ్తానని అన్నావని తెలుసుకున్నా. మా వాళ్ళు పట్టుబడడంతో నేను మీ మెడలో తాళి కట్టక తప్పలేదు. కానీ మనం శారీరకంగా కలవడానికి మాత్రం నా మనసు ఒప్పుకోవడం లేదు. నన్ను మన్నించు శ్వాస. నువ్వు మా నాన్న ప్రాణంతో ఉన్నన్ని రోజులు మనం భార్యాభర్తలుగా ఆయనకు కల్పించి ఆయన్ను బాధ పెట్టకుండా ఉంటే చాలు. ఆ తర్వాత నేను నువ్వు చదువుకోవాలంటే హెల్ప్ చేస్తాను, లేదా మంచి ఉద్యోగమైనా చూసి పెట్టమన్నా చూసి పెడతాను. నీకు ఏ సహాయం కావాలన్నా నేను చేస్తాను. నన్ను అర్థం చేసుకుంటావని అనుకుంటున్నాను అని చెప్పాడు. అదంతా విన్న శ్వాస అతని కౌగిల్లో చేరాలని తపించే మనసుకు నచ్చజెప్పుకుంది. శ్వాస జడను అల్లుకున్న పూల పరిమళం ఆమె మనసును కూడా ప్రేమతో పరిమళించేలా చేస్తుంది. ఆమె ఉదయ్ను చూసింది. మొదటిసారి పెళ్లి చూపులోనే ఆమె అతను ప్రేమించింది. అదేవిధంగా అతనికి కూడా తన మీద ఎప్పుడో ఒకసారి ప్రేమ కలుగుతుందని నమ్మకం ఉంది. అతని ప్రేమ కోసం ఎన్ని రోజులైనా వేచి ఉండాలనిపించే ప్రేమ తనది. మౌనంగా నిల్చుని ఎన్నో రకాలుగా ఆలోచిస్తున్న శ్వాస ఈ లోకంలోకి వచ్చింది. హాల్లో కింద చాపపై దిండు వేసుకుని పడుకున్న ఉదయ్ని చూసి, అయ్యో ఇదేంటి కింద పడుకున్నారు అని మళ్ళీ నిద్రపోయే వారిని లేపడం ఎందుకని తను కూడా మంచం పక్కనే కూర్చుని బెడ్పై తల పెట్టుకుని అలా కునుకు పట్టింది.
పొద్దున అమ్మ వచ్చి పిలవగానే పెద్దవాళ్లకు అనుమానం రాకుండా జాగ్రత్త తీసుకున్నారు ఇద్దరు. అత్తవారింటికి వెళ్ళింది శ్వాస. అత్తమామలకు కూతురుగానే కనిపిస్తుంది. రోజులు గడిచే కొద్దీ శ్వాసకు ఉదయ్ ఇష్టాయిష్టాలపై అభిమానం పెరిగిపోతుంది. ఉదయ్ మాత్రం అవేమీ పట్టనట్టు ఒక స్నేహితుడులాగానే ఉన్నాడు. 2 నెలలు గడిచింది. ఉదయ్ ఆఫీసు నుండి వస్తూ బండి ఆటోకు తగిలి పడిపోయాడు. ఒళ్ళంతా చిన్న చిన్న గాయాలు, తుట్టిలో తప్పిన ప్రమాదం అని శ్వాస పీల్చుకున్నారందరూ. ఉదయ్ హాస్పిటల్కు వెళ్ళి కట్లు కట్టించుకున్నాడు. శ్వాస గుడికి వెళ్ళి పోర్లు దండాలు పెట్టి తన భర్తకు ఏమీ కాకుండా కాపాడినందుకు దేవునికి మొక్కు తీర్చుకుని వచ్చి ఉదయ్కి గాయాలకు మందు రాస్తూ అన్నం తినిపిస్తూ పసిబిడ్డలా చూసుకుంటుంది. ఉదయ్ శ్వాస అభిమానానికి చేస్తున్న సేవలకు కరిగిపోతున్నాడు. దెబ్బలు తగిలిన చోట సుతారంగా చేత్తో వెన్న రాస్తూ ఉంటే తనకి తెలియకుండానే కళ్ళలో నుండి జాలుగా కారిన కన్నీటి బొట్లు ఉదయ్ వీపుపై పడి తడి తగడంతో ఉదయ్ వెనక్కి తిరిగి శ్వాస వైపు చూశాడు. ఉదయ్కి చిన్న దెబ్బలుగా కనిపించినవి శ్వాసకు బలమైన గాయాలుగా కనిపిస్తున్నాయి. అందుకే భరించలేకపోతుంది. తన హృదయానికి పెద్ద గాయమైనట్టు తన మనసు బాధతో చలించిపోతుంది. ఏమైంది శ్వాస అని అడిగాడు. ఏమీ లేదు అని చెప్పి వంటగదిలోకి వెళ్ళిపోయింది. ఉదయ్కి వాళ్ళ ఫ్రెండ్ మాటలో అన్న మాటలు గుర్తుకు వచ్చాయి. ఆడవాళ్ళు సంతోషంగా అందరితో చెప్పుకునే విషయాల కన్నా బయటకు చెప్పుకోలేని విషాదాలు చాలా భరిస్తుంటారని గుర్తుకు వచ్చింది. తాను ఇన్ని రోజులు లేని ఊహను తలుచుకుంటూ ఉన్న శ్వాసను దూరం చేసుకుంటున్నాను అని అనుకుని ఇన్ని రోజులు శ్వాస నన్ను నా ప్రేమను అర్థం చేసుకుంది. మరి తను ప్రేమించింది నన్నే అయినా నేనెంత మూర్ఖుణ్ణి కాకపోతే తన ప్రేమని అర్థం చేసుకోకుండా తనని బాధ పెడుతున్నాను అని ఆలోచిస్తూ ఉండగా శ్వాస పాలు తీసుకుని లోపలికి వచ్చింది. ఊహ తనని అడిగిన ప్రశ్న ఉదయ్ శ్వాసను అడిగాడు పాల గ్లాస్ చేతికి తీసుకుంటూ, నేనంటే ఎందుకు శ్వాస నీకు అంత ప్రేమ అని. శ్వాస సమాధానం లేని ప్రశ్నలా అలానే నిల్చుండిపోయింది. కిటికీలో నుంచి చల్లని గాలి వీస్తుండగా ఇద్దరి మనసులకు హాయిగా అనిపిస్తుంది. ప్రేమ ఎప్పుడైనా గొప్పదే. మనసు పెట్టే బాధ మనిషిని ఎలా మారుస్తుందో తెలియదు, కానీ నచ్చిన వ్యక్తి మనసులో మనం ఉన్నామా లేదా అనేదే ఇట్టే తెలిసిపోతుంది. ప్రేమించిన మనసుకు నచ్చిన వ్యక్తి మాటలు, చేతలు ప్రేమ అవునో కాదో కానీ నచ్చిన వ్యక్తికి బాధ కలిగితే మాత్రం ప్రాణం పోయినంత పనవుతుంది. ఆ బాధే ఇప్పుడు శ్వాస కళ్ళలో కనిపిస్తుంది ఉదయ్కి. శ్వాస దగ్గరకెళ్ళి తన రెండు చేతులు పట్టుకుని ఊహను తలుచుకుంటూ జీవితమంతా ఊహల్లో బతికేయవచ్చు, అదే ప్రేమంటే అని అనుకున్నా. నాకు నీ ప్రేమతో మనం ప్రేమించే వాళ్ళకన్నా మనల్ని ప్రేమించే వారిని అర్థం చేసుకోవడంలోనే అసలైన సంతోషం ఉంటుందని నీ ప్రేమ ద్వారా తెలిసింది. నన్ను మన్నించి నిన్ను అర్థం చేసుకున్నానా, మనసున్న అర్థం చేసుకో శ్వాస, మనసును అర్థం చేసుకో శ్వాస అని అన్నాడు. ఈ ప్రపంచంలో ఉన్న ఆనందాలన్నీ కలిసి వచ్చి శ్వాస కళ్ళ ముందు వాలినట్టు అనిపిస్తుంది. సంతోషంగా అతని చెంత చేరింది. అతను ఆమె సన్నని నడుముపై ముద్దుల వర్షం కురిపిస్తుంటే ఆమె తనువు పరవశంతో పులకరించిపోయింది. ఆమె జడన ఉన్న మల్లెపూలు మాకున్న దారం అని సంకెళ్ళు విప్పితే మా పరిమళంతో మిమ్ము మత్తెక్కిస్తామని సంకేతం తెలుపుతున్నట్టు తపిస్తున్నాయి. అతని వెచ్చని కౌగిల్లో శ్వాస ఊపిరి నిలుపుకుంది. సమాప్తం.